ఈ ఖమ్మం జిల్లా కల్లూరు మండలం కల్లూరు గ్రామంలో ఈ చేపలకి కల్లూరు అనేది పెట్టిన పేరు. ఇక్కడ బ్రతికున్న చేపలు మాత్రమే దొరుకుతాయి. ఇక్కడ దొరికేటటువంటి చేపలు సొర్రమేను, రవ్వు, బొచ్చ, శీల, పండుగప్ప, వాలగ, బురద మట్టలు, గెల్లలు, అనేక రకమైనటువంటి నాటు చేపలు ఇక్కడ దొరకడం జరుగుతుంది. ఇది మన ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరమైన చేపలు కనుక ఈ కల్లూరు మార్కెట్ అంటే ఈ ఏరియాలోనే పెద్ద మార్కెట్ కనుక ఇక్కడ దొరికే చేపలు కూడా ఎంతో నాణ్యమైన చేపలు దొరుకుతాయి. ఇక్కడ పెద్ద మార్కెట్, ముదిరాజులు దాదాపు ఒక మూడు వందల యాభై కుటుంబాలు కలిగినటువంటి ఈ కల్లూరు గ్రామంలో ప్రత్యేకంగా వారు దగ్గర దగ్గర డెబ్బై చెరువులు కలిగినటువంటి ఈ కల్లూరు చుట్టుపక్కల వారిదే ప్రత్యేకత. ఎటువంటి కోడి వ్యర్థాలు కానీ ఎలాంటి వేస్ట్ ద్వారా ఇక్కడ పెంచరు చేపలు. ఇది నాణ్యమైన చేపలు దొరికేటువంటి కల్లూరు మార్కెట్ కనుక మీరు చేపలు కావాలన్నటువంటి కల్లూరు దర్శించి ఈ చేపల మార్కెట్ ద్వారా చేపలు పొంది మంచి ఆయురారోగ్యాలు పొందాలని మేము కల్లూరు ప్రజలను కోరుకుంటున్నాము.
ఆధారపడుతున్నామండి. మాకు ముఖ్యంగా మాకు మార్కెట్ కావాలండి. దయచేసి మిమ్మల్ని అడుగుతున్నాం. చాలా చాలా బాధపడుతున్నాం మేము మార్కెట్ గురించి. ఎప్పుడంటే అప్పుడు లేచేటట్టు ఉన్నాం ఇక్కడ అండి మేము.
హలో, ఏమండి, మాకు కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా, చేపల మార్కెట్ అమ్ముకునే వాళ్ళు అండి.
రామకృష్ణుడు చూడు లైవ్, గట్టి చెప్పు,
మాకు ఇక్కడ మార్కెట్ ఇబ్బందిగా ఉంది.
దగ్గర పెట్టుకో,
ఇక్కడ బండ్లు బాగా రోడ్డు మీద పెట్టాల్సి వస్తుంది. మాకు మార్కెట్ కావాలండి. బాగా బాగా బిజీగా ఉంటుంది ఇక్కడ.
దగ్గర పెట్టుకో.
నమస్కారం అండి. మా మీకు అందరికీ. మాకు చేపల మార్కెట్ లేక ఇబ్బంది పడుతున్నాము రోడ్లు అమ్మితే. మాకు మీ దయ వల్ల చేపల మార్కెట్ మాకు ఇస్తే మట్టుకి మేము అందరం బాగుపడతాం. మా మత్స్యకారులు కూడా బాగుపడతారు. ఇక్కడ ఇక్కడ పదిహేను కోట్లు ఇరవై కోట్లు దాకా సాగుతున్నాయండి. ఇక్కడ మాకు మా కొట్లుంటే మా పందులు పెట్టుకొని అద్దెలు కట్టుకొని పోతున్నాండి. మేము మాకు మార్కెట్ ఇవ్వాలని మేము కోరుతున్నాం మిమ్మల్ని అందరినీ.
అదేవిధంగా ఈ కల్లూరు మార్కెట్కి ప్రత్యేకమైన చేపల మార్కెట్, నాన్ వెజ్ మార్కెట్లు ఏర్పాటు చేయవలసిందిగా ప్రజాప్రతినిధులు మేము కోరుకుంటున్నాము. ప్లస్ ఇక్కడ ముదిరాజులు చేప నాన్ వెజ్ మార్కెట్ అధిక వ్యాపారస్తులు కూడా కోరుకుంటున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు దీన్ని ఒకసారి దర్శించి వాళ్ళకి మార్కెట్ ఏర్పాటు చేయాల్సిందా కోరుకుంటున్నారు. మత్స్యశాఖ వారు కూడా వీళ్ళకి సహకరించాలని ప్రత్యేకంగా మనవి చేస్తున్నాము. చెప్పు. గౌరవనీయులైన
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారికి చేపల మార్కెట్ లేక ఇబ్బంది పడుతున్నాం చేపల మార్కెట్
తెలియజేయండి. అటు చూడు, ఏర్పాటు చేయగలరు. గట్టి చెప్ప.
ఏమండి, మాకు చేపల మార్కెట్ కావాలి. ఈ రోడ్డు వెంబడి ఇబ్బందిగా ఉంది. ఎక్కడైనా మార్కెట్ కట్టి ఇవ్వాలి మాకు, ఓకేనా?
అని
గవర్నమెంట్ వారే మాకు మార్కెట్ కట్టి ఇవ్వాలి మేము కోరుతున్నాం. మీద ఆధారపడి బతుకుతున్నాం.
ఎన్ని కుటుంబాలు?
మీరే ఎన్నో మొత్తం నూట యాభై కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతున్నాం. మీరు మాకు మార్కెట్ కట్టించి సహాయం చేయాలి మరి.
ఏ మూడు వందల
ఆ,
అండి నేను రోడ్డు మీద లేని దాన్ని అండి. రోడ్డు మీద బండి పెట్టుకోవడానికి కూడా స్థలం లేదండి. చేపల మార్కెట్ కాడ అమ్ముకుంటున్నా. ఒక చా ఒక మార్కెట్ కట్టితే వాళ్ళ పక్కన నేను కూడా పెట్టుకునే అవకాశం నాకు కూడా ఉంటుంది. ఏడ పెట్టినా అద్దెలు అడుగుతున్నారు సార్. మరి గవర్నమెంట్ మిమ్మల్ని కోరుకొని నేను అడుగుతున్నా, ఇంత మాత్రం సాయం చేయండి అండి, లేని దాన్ని నేను.
ఓకే. సుమారు
ఉన్నారు ఒక ఇరవై మంది.
ఇరవై మంది వీటి మీద ఆధారపడి బతుకుతున్నారా? ఆ,
వీటి మీదనే
ఆ.
మాకు మంచి మార్కెట్ ఏర్పాటు చేయాలని అను.
ఇప్పుడు మీకు
మార్కెట్ మంచిగా ఏర్పాటు చేయాలి.
అమ్మా, ఇరవై రూపాయల ఏ మొత్తం మీలాగా ఎంతమంది ఇట్లా చేపలు శుభ్రం చేసేటోళ్ళు? ఇరవై ముప్పై మంది ఉన్నారు. ఆ, అందరూ వీటి మీద ఆధారపడి.
మేము వీటి మీద ఆధారపడతాం.
మరి ప్రభుత్వాన్ని చేపల మార్కెట్ ఏర్పాటు చేయమని ఏమన్నా మీరు కోరుతున్నారా?
కోరుతున్నాము, వీటి వల్లే కదా తినేది.
ఓకే రైట్. చేస్తామమ్మా? ఆ. అర్జున్ రెడ్డి. ఆ, ఆ. కూలి పట్టలేదు, కూలి పట్టలే. Okay right. కిలోలు చేస్తారు కూలి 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 ఎంత మినిమం రోజుకు రెండు మూడు వందలు ఉంటాయా?
కూలి ఒక రోజు నూట యాభై వస్తాయి, ఒక రోజు మూడు వందలు వస్తాయి.
ఆ. Okay right. ఇదే ఇదే ఆధారమా మీరు చేపలు కోయటమే?
ఆదివారం అయితే ఐదు వందలు వస్తాయి.
ఆ.
బేరం ఉంటే ఇరవై పాతిక చేస్తాం సార్, బేరం లేకపోతే పది,
ఆ, రోజుకు రెండు మూడు వందలన్నా సంపాదించుకుంటారా?
రెండు వందలు మూడు వందలు అట్లా లోపేగా.
ఆ, ఇదే ఆధారమా?
ఇదే అలా
మరి ఆదివారం ఒక్క రోజు ఉంటుందా, రో- రోజు ఉంటుందా?
ఆదివారం ఒక రోజు ఎట్లా ఉంటాయి, ఇక రోజు ఉండవులే కానీ తక్కువలే కానీ.
ఉమ్. ఓకే. రోజు కూలి మంది ఉంటుందా? ఆ. సార్ కొంచెం ఒక్కడికి అనుకో. అమ్మ రొయ్యల కిలో ఎంత తీసుకుంటారు?
మూడు వందల యాభై అండి.
ఆహా. ఇప్పుడు మీరు చేసినందుకు మీకు రెండు మూడు వందలన్నా కూలి ఉంటుందా సాయంత్రానికి? ఒక ఆదివారమే ఉంటుందా, అన్ని రోజులు ఉంటుందా?
మిగతా వారం మొత్తం ఉంటుంది.
ఆ, కూలి మందం.
కూలి మందం వచ్చింది మిగతా వారం.
ఇప్పుడు ఇదంతా అద్దెలు కట్టేది కదా, మీరు గవర్నమెంట్ని ప్రత్యేకంగా చేపల మార్కెట్ కట్టమని ఏమన్నా?
కావాలండి మాకు.
ఉమ్.
ఏ ఎక్కడి నుంచి అయినా ఎక్కడ పంపించేస్తున్నారు మమ్మల్ని.
ఉమ్.
ఏడా ఉంచట్లేదు. మాకు మార్కెట్ కావాలా, అందరు వృద్ధోళ్ళకి అమ్మోళ్ళకి అందరికి కావాలి.
ఆ రొయ్య ఒకసారి పొట్టు తీరా, ఒక పెద్ద ఒకటి తీసుకొని ఎలా తీస్తారు అది ఏంటనేది.
ఇక్కడ లక్ష్మీ ఎక్కడ అమ్ముతున్నావు ఏంటి?
ఓకే.